AISF! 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 పోరాడతాం, పోరాడతాం కాషాయీకరణకు వ్యతిరేకంగా. పోరాడతాం కాషాయీకరణకు వ్యతిరేకంగా. AISF! విద్యా ప్రైవేట్ వ్యతిరేకంగా పోరాడతాం, పోరాడతాం విద్యా ప్రైవేట్ వ్యతిరేకంగా. కామ్రేడ్స్, అదేవిధంగా AISF మాజీ నాయకులు కామ్రేడ్ వేమయ్యన్న గారు, AISF జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ, ప్రస్తుత
36 ఆగస్టు 12వ తేదీన ఈ దేశవ్యాప్తంగా భారతదేశానికి స్వాతంత్రం కావాలనేటువంటి నినాదంతో ఈ దేశాన్ని అప్పటికే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి యావన్ మంది విద్యార్థి లోకమంతా కలిసి All India Students Federation అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘమే All India Student Federation, AISF. ఈ AISF అనేది 1936 ఆగస్టు 12వ తేదీన ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలో ఏర్పాటు చేసుకున్నారు. 1936 నుంచి 47 వరకు స్వాతంత్ర పోరాటంలో అనేక మంది విద్యార్థి నాయకులు, అంటే మన పూర్వీకులు, అంతేనా? మన పూర్వీకులేనా? మన పూర్వీకులంతా పోరాడి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత AISF యొక్క సంస్థకు ఉంది. తర్వాత 1947లో స్వాతంత్రం ఈ దేశానికి వస్తే 47 నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాల కార్యక్రమాల్లోనే ఉన్నారు. 18 సంవత్సరాల నిండినటువంటి యువతి యువకులందరికీ కూడా ఓటు హక్కు కావాలనేటువంటి నినాదంతో మరి ప్రభుత్వమే విద్యారంగాన్ని అందుబాటులో ప్రజలందరికీ, విద్యార్థులందరికీ, విద్యార్థిని విద్యార్థులకు తీసుకురావాలనేటువంటి నినాదంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఆ రోజు ఉన్నటువంటి పక్కనున్న తమిళనాడుకు తరలిస్తా ఉంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో అనేకమైనటువంటి విద్యా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే విద్యారంగం ఉండాలనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సాంఘిక సంక్షేమ హాస్టళ్లను నెలకొల్పాలనేటువంటి నినాదంతో అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి ఒక సంఘం AISF. ఈ AISF యొక్క 88 సంవత్సరాలు పూర్తి చేసుకొని 89వ సంవత్సరంలో ఈరోజు అడుగు పెడుతున్న సందర్భంగా కదిరి బాలికల మరి స్కూల్, హై స్కూల్లో మరి ఘనంగా ఈ యొక్క వేడుకలు నిర్వహించుకున్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలతో.
ఇప్పుడున్నటువంటి విద్యార్థులందరికీ కూడాను తెలియనటువంటి విషయం ఏమంటే, 47కు పూర్వం స్వతంత్ర పోరాటం కోసం ఎంతో మంది విద్యార్థులను ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఉంది. మరి అదేవిధంగా దేశవ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించినటువంటి హాస్టల్ సమస్యలు అయితేనే, మరి తర్వాత మిగిలినటువంటి స్కూల్ సీట్ల విషయం అయితేనే, అప్పటి నుంచి ఉన్నటువంటి ఇప్పుడు హాస్టల్ విద్యార్థులు చాలా మటుకు కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, మరి మెరుగైనటువంటి భోజనం వసతి కూడా అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. దానికోసం నిరంతరం పోరాటం చేస్తూ విద్యార్థుల కోసం సంబంధించినటువంటి హాస్టల్ రావాలని, మరి కళాశాలలో సీట్లు రావాలని ప్రధాన డిమాండ్లతో మనం మన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ముందుండి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. మరి అదేవిధంగా మనం దేశవ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నటువంటి, మన విద్యార్థి వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాటి కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి చరిత్ర అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.